ఇక్కడే పడుకుంటా.
నువ్వు ఇలా పడుకుంటే నాకు నిద్ర పడదు.
నేనైతే హాయిగా నిద్రపోతాను.
నీ పక్కన పడుకోవడం కంటే వెళ్ళి కింద నేల మీద పడుకోవడం బెస్ట్.
అవును, బెటరే. నువ్వే అన్నావు కదా కంపెనీ నీది, ప్రాబ్లం కూడా నీదే అని. సో నువ్వే కింద పడుకోవడం కరెక్ట్.
అసలు ప్రాబ్లం నువ్వు. శారదా మేడంకి మాట ఇచ్చానని వెయిట్ చేస్తూ.
హాయ్ అండి, welcome to my family, sweet family. భోజనం చేశారా? అనుకున్న దానికంటే తొందరగా వచ్చాను లైవ్కి. Welcome to my live. Hi hi, two members వచ్చారు. హాయ్, ఎవరు వచ్చారో లైవ్కి కామెంట్ చేయండి. హాయ్ అరుణ్ గారు, హాయ్ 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 అరుణ్ గారు, ఆల్వేస్ హాయ్. హాయ్ అండి, లైవ్కి వచ్చిన వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి.
Santosh, hi Santosh, how are you? నీ పేరు? నా పేరు ఖాసింబి అండి. హాయ్ అండి అందరికీ హాయ్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి. ఫైన్ అక్క అంటున్నారు. హలో, అస్సలం వాలేకుమ్. అస్సలం వాలేకుమ్. వాలేకుమ్ అస్సలాం. మీరు ఎలా ఉన్నారు? బాగున్నాను సంతోష్. ఏంటి చాలా రోజులకి లైవ్కి వచ్చావు, మర్చిపోయావేమో అనుకున్నానుగా. అస్సలం వాలేకుమ్ జీ. అస్సలం వాలేకుమ్. లైవ్లో ఉన్న వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి అందరూ. పవన్, హాయ్ పవన్ గారు, హాయ్, how are you? భోజనం చేశారా పవన్ గారు? I am good. Okay అండి. ఏం చేస్తుంటారు పవన్ గారు? లైక్ లేదు లేదు, లైకులు చేయండి. లైక్ చేయండి అందరూ, లైకులు పెరగడం లేదు. నాగేశ్వరరావు తెలగం శెట్టి పోలవరం. హాయ్ నాగేశ్వరరావు అన్న, హాయ్. హెల్త్ కేర్ ఎక్స్క్యూటివ్ బాగుందండి, హెల్త్ పర్వాలేదు, బాగుంది. హాయ్ అక్క, ప్రసన్న అక్క, శారీ ఎలా ఉంది అక్క? బాగుందా శారీ? బాగుందా అక్క? What's your name? నా పేరు షేక్ హాసింబి అండి. నా యూట్యూబ్ ఛానల్ పేరే నా పేరు. అక్క శారీ ఎలా ఉంది? సూపర్ ఉన్నావు శారీలో, ఎల్లో కలర్. మీ కూతురు కోరిక తీరింది కదా, అలాగే నీకు కూడా ఇష్టం కదా కట్టుకోవాలని ఎప్పటి నుంచో. అవునక్క, ఇంకా రాలేదు నా కూతురు, లైవ్కి రాలేదు, వస్తుంది వస్తుంది.
పని తొందరగా అయిపోయింది, అందుకే లైవ్ తొందరగా పెట్టాను. పిన్ని, నువ్వు రోజు నైటీలో వస్తున్నావు, శారీ కట్టుకొని రా అంది. అందుకని ఇంకా శారీ కట్టుకున్నాను ఈరోజు. హాయ్ అండి, 24 మెంబర్స్ చూస్తున్నారు, లైక్ చేసి సపోర్ట్ చేయరా? I think black colour saree set you a lot. అవునా అండి? బ్లాక్ కలర్ కూడా ఒకసారి వేసుకున్నాను నేను. పవన్ బ్రదర్, ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయరా? హాయ్ రమేష్, హాయ్ రమేష్, బాగున్నావా? వంట అయిపోయింది, అయిపోయిందా? ఏం చేస్తా? వంట అయిపోయింది, అంతా పని అయిపోయింది. సల్మాన్ కూడా పడుకున్నాడు. లైవ్ స్టార్ట్ చేసిన. పవన్ షూర్ అంటున్నారు. బాగున్నావా అక్క? బాగున్నాను తమ్ముడు, రమేష్ తమ్ముడు, బాగున్నాను. పవన్ గారు, మీరు లైక్ చేయలేదండి, లైక్ చేయండి. గుర్తున్నానా? తోమస్ తోమా తన్ను గుర్తులేవు తమ్ముడు, అబద్ధం చెప్పొద్దు, గుర్తులేవు, గుర్తులేవు, అబద్ధం చెప్పొద్దు. పవన్ బ్రదర్, ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయరా? లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా లైక్ చేయను. అయ్యో అక్క, ఎవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్. తిన్నారా? తిన్నాను. రమేష్, లైక్ చేయవా? స్క్రీన్ మీద డబుల్ క్లిక్ చేయండి, లైక్ వస్తుంది. ఫారూక్ షేక్, అస్సలాము అలైకుం ఉమర్ మాము, అస్సలాము అలైకుం. కైసా హయా? లైక్ మారా. Thank you Umar మాము. చేసా ఎప్పుడో. Thank you తమ్ముడు. అలైకుం అస్సలాం. హాయ్ కుమార్, ఎల్లో కలర్ బాగుందా? Thank you Kumar. లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయరా?
కుమార్, మీ ఫ్రెండ్స్కి లైవ్ షేర్ చేయవా? राजकुमार, क्या करता है उमर मामू? खाना खाया? హాయ్, ఏం కూర చేసావు నువ్వు? తిన్నావా? తిన్నానక్క. ఆలు కూర చేశాను, ఆలు టమాటో. ఎందుకు అప్పుడే బాయ్ చెప్తున్నావు? కాసేపు లైవ్లో ఉండు. ప్లీజ్ బాయ్ చెప్పకు, కాసేపు లైవ్లో ఉండి సపోర్ట్ చేయవా? మహి వాళ్ళు వచ్చేవరకన్నా ఉండు. వంట చేసుకోవాలి మేడం. చేసుకుందులే కానీ కొంచెం సేపు ఉండు ప్లీజ్ రాజ్ కుమార్, మహి వాళ్ళు, షమి వాళ్ళు వచ్చే వరకు. సాయి ప్రవీణ్, హాయ్ సాయి ప్రవీణ్ గారు, హాయ్ అండి. మీ వారు వచ్చేటప్పటికి నిన్ను చూసి షాక్ అవుతాడేమో, ఫుల్ ఫిదా. అయ్యో అక్క, అవునా అక్క, మరి అంతలా ఉన్నానా? Thank you అక్క. సాయి ప్రవీణ్ గారు హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. భోజనం చేశారా? షేక్ జెహరా 10th like. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి అందరూ. ఎవరైనా లైక్ చేయకుంటే. రాజ్ కుమార్ లైవ్లో ఉంటే ఒక్కసారి ప్లీజ్ కామెంట్ చేయవా? మీ ఫ్రెండ్స్కి షేర్ చేయవా లైవ్? ఈరోజు రోజు ఆ నైటీలలో డ్రెస్లలో చూసి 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 చూసినప్పటికి ఎవరైనా ఫిదా అనే అవ్వాలిగా. అంతే అక్క. చిన్న పిల్లలకి బోర్ కొట్టింది నైటీలలో చూసి చూసి. ఇంకా మా మరిది గారు ఏమీ చెప్పలేక షాక్ అవుతారు.
అక్క, నువ్వు కూడా కామెడీలు వేస్తున్నావు కదా. SKM Khajabi, hi Khajabi, hi hi. PSK Fazal, PSK Fazal, hi Fazal, సలాం అలైకుం. హాయ్ తమ్ముడు, హాయ్ తమ్ముడు. అందరు లైక్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ క్లిక్ చేయండి, లైక్ వస్తుంది. స్క్రీన్ మీద డబుల్ క్లిక్ చేయండి, లైక్ వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి అందరూ. ఎవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి. లక్ష్మీనారాయణ, హాయ్ లక్ష్మీనారాయణ గారు, హాయ్ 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 అండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. నరేష్ క్రియేషన్స్ గారు లైక్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ క్లిక్ చేయండి, లైక్ వస్తుంది. అందరు ఏం చేస్తున్నారు? భోజనాలు చేశారా అందరూ? బాగున్నారా? బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు? లక్ష్మీనారాయణ గారు ఎలా ఉన్నారు మీరు? ఫజల్ లైక్ కరో. పొద్దున్న ఎంత ఏడ్చినా ఇప్పుడు ఇంత హ్యాపీగా నవ్వుతున్నావు, అలాగే ఎప్పుడు నవ్వుతూ ఉండు, పట్టించుకోకు ఏది కూడా. సరే అక్క, thank you అక్క. మాషాల్లా, మా కూతురు వచ్చింది అక్క, నా కూతురు వచ్చింది అక్క, నా కూతురు వచ్చింది చూడు, నా కూతురు వచ్చింది. माशाअल्लाह, बहुत अच्छे हैं खाला। అస్సలాము అలైకుం పుప్పు. వలైకుం అస్సలాం. బాగున్నామండి. లక్ష్మీనారాయణ గారు బాగున్నారా? साड़ी अच्छा है फुप्पू, बहुत अच्छे है फुप्पू, नजर काड़। Thank you మా. लाइक करो, लाइक करो, लाइक करो। सोए जब नजर काढ़ ले को सो जाओ। Thank you. పడుకునేటప్పుడు అంట దిష్టి తీసుకొని పడుకోవాలంట అక్క, చెప్తుంది నా కూతురు. నా కూతురు, నా కోడలు ఇద్దరు చెప్తున్నారు. बहुत अच्छे है फुप्पू, येलो साड़ी तुमाको उसको अच्छे येलो साड़ी बंदो को बोली। Thank you మా మహిళ.
లైక్ కరో సబ్బి జన, లైక్ కరో. లైక్ చేయండి, అందరూ లైక్ చేయండి. ఎవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. अभी क्या చాటింగ్ కరో, అందరు చాట్ చేయండి. సైలెంట్గా చూస్తున్నారేంటి? ఓన్లీ 16 లైక్సే వచ్చాయి. హలో హలో వెంకీ, వెంకీ వెవ్వల్ల. హాయ్ ప్రసన్న అంటున్నారు. హాయ్ అన్నయ్య, వెంకీ అన్నయ్య, హాయ్ అన్నయ్య. కళ్యాణ్, खाना खा ले जी भी भाभी जी। లాలు సాబ్, హాయ్ లాలు సాబ్ గారు. కళ్యాణ్ సత్యనారాయణ, హాయ్ అక్క అంటున్నారు. కళ్యాణ్ సత్యనారాయణ, హాయ్ హాయ్ తమ్ముడు, హాయ్. బాగున్నారా? భోజనం చేశారా సత్యనారాయణ గారు? లాలు సాబు, ఖానా ఖాలేజీ భాబీజీ? తిన్నానండి. My choice is always correct ఫుఫు. देखो कितने सुंदर लग रहे हो आप. అంతేగా, ఆ పని చెయ్యి అంటుంది ప్రసన్నక్క. హలో ప్రసన్న, హాయ్ లాలు సాబ్ గారు. మీరు తిన్నారక్క? తిన్నానండి. అంటే ప్లీజ్ లైక్ చేయండి అందరూ. లైక్ వచ్చి వెంకీ అన్నయ్య లైక్ చేయన్నా. లాలు సాబ్ గారు, మీరు కూడా లైక్ చేయలేదు, లైక్ చేయండి. కళ్యాణ్ గారు వచ్చారా తాపీ పని నుంచి? మా ఆయన వచ్చాడండి, మా ఆయన వచ్చాడు, టాపీ పని నుంచి వచ్చారు, భోజనం చేశారు, బయటికి వెళ్ళారు. Hi Asha, hello dear, super saree and you, thank you. అస్సలాము అలైకుం మున్నా, హాయ్ అప్ప, అస్సలాము అలైకుం మున్నా. గుడ్ నైట్ అక్క, శారీ అక్క. మధు బాగున్నానా తమ్ముడు? లైక్ డన్ దేదే చా. అక్క మీది ఏ ఊరు అక్క? మాది సత్తెనపల్లి అండి, పల్నాడు డిస్టిక్ సత్తెనపల్లి. బాగున్నామండి. అందరు అడగక ముందు ఫటాఫట్గా లైకులు చేయొచ్చు కదా. హాయ్ చిన్న, హాయ్ చిన్న. वालेकुम अस्सलाम। आप कैसे है? खाना खा लिए क्या? खाना खाई मामा।
My name is Ayesha Didi. చిన్న నైస్ శారీ. Thank, హ్యాపీగా ఉండు అక్క. Thank you Madhu. గుర్తుపట్టారా అక్క? అవనిగడ్డ శ్రీ సత్య డెకరేషన్. ఆ, గుర్తుపట్టానండి మధు. ఎలా ఉన్నావు? ఉంటావు? ఎలా నవ్వుతా నవ్వు ఇలా నవ్వుతూ ఉండా అంటున్నావా? Okay okay. 20 like అక్క. Thank you. నాకు 20 రాలేదు. వాయిస్ బ్రేక్ होता है खाला, क्या वो सो సౌండ్ they they. Please అండి, ఎవరైనా లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేసి సపోర్ట్ చేయరా ప్రతి ఒక్కరూ. లైక్ కొట్టావా? ఏమో నాకు లైక్ రాలేదు. తిన్నాను తమ్ముడు, నువ్వు తిన్నావా? దీది ఖానా ఖాయ్, ఖానా ఖాయ్ మమ్మ. ప్రశాంత్ బాబు ఆంటీ, మీరు మళ్ళా రేష్మా వీడియో చూసారా ఎప్పుడైనా? ప్రశాంత్ బాబు ఎవరండి? నాకెవరో మీరు తెలియలేదు. తిన్నా అంటున్నారు సృజన్. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయరా? హాయ్ అండి, 18 మెంబర్స్ చూస్తున్నారు. ఎవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయరా? मोहिना है लाइव में? मोहिना లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైవ్ చాట్ చేయరా? ఎవరైనా ఉన్నారా లేరా లైవ్లో?
నాకు మెసేజ్లు రావట్లేదు. లైవ్లో ఉన్నారా ఎవరైనా? లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయరా ప్లీజ్. నాకు మెసేజ్లు రావడం లేదు. సమీ హై తు లైవ్ మే. ప్లీజ్ ఎవరైనా లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయరా? రావట్లేదు నాకు మెసేజ్లు ఎందుకు? నాకు మెసేజ్లు రావట్లేదు. హాయ్ అండి అందరికీ. అయ్యో లేదు, మెసేజ్లు రావట్లేదు. ఏమైంది?